ఈ మధ్య పిల్లల కిడ్నాప్లు ఎక్కువైపోయాయి. తరచూ ఎక్కడో అక్కడ చిన్నారులు కిడ్నాప్లకు గురవుతున్నారు. తాజాగా నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో 3 ఏళ్ల బాలుడి కిడ్నాప్ కలకలం రేపింది. మార్చి 4న మధ్యాహ్న వేళలో ఆసుపత్రి ఆవరణలోకి ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చిన ఓ దుండగుడు ఆసుపత్రి ఆవరణలో ఆడుకుంటున్న 3 ఏండ్ల బాలుణ్ణి ఎత్తుకెళ్లాడు. నల్గొండకు చెందిన అహ్మద్, షమీమునీసా బేగం దంపతులు కొన్నేళ్లుగా ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉంటున్నారు. వీరికి 3 ఏళ్ల అబు అనే బాలుడున్నాడు. చిన్న చిన్న కూలి పనులు చేస్తూ ప్రభుత్వం అందించే 5 రూపాయల భోజనంతో పూట గడుపుకుంటున్నారు. ఈ నెల 4న ఆసుపత్రి ఆవరణలో కొత్తగా నిర్మిస్తున్న వాటర్ ట్యాంకర్ ప్రాంతంలో అబు ఆడుకుంటూ కనిపించకుండా పోయాడు. బాలుడి తల్లిదండ్రులు హాస్పిటల్ పరిసరాల్లో వెతికినా ఎక్కడా బాలుడు కనిపించలేదు. దీంతో బాలుడి తల్లిదండ్రులు టూ టౌన్ పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు హాస్పిటల్ ఆవరణలోని సీసీ ఫుటేజ్ను పరిశీలించారు. ఈ ఫుటేజ్లో మార్చి 4న మధ్యాహ్న సమయంలో హాస్పిటల్ ఆవరణలోకి ఓ గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చి అక్కడ ఆడుకుంటున్న అబూని ఎత్తుకెళ్లినట్లు ఫుటేజ్లో స్పష్టంగా కనిపించింది. దీంతో ఆ దుండగుణ్ణి పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. త్వరలోనే దుండగుణ్ణి పట్టుకుని బాలుణ్ణి క్షేమంగా తీసుకొస్తామని పోలీసులు తెలిపారు.